శుభోదయం. Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఇరవై ఒకటవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరల విషయానికి వస్తే ఎర్రగడ్డలు నూటికి ఆరు, నూటికి ఐదు, నూటికి నాలుగు, చిన్న ఎర్రగడ్డలు ముప్పై రూపాయలు, మామిడికాయలు ఇరవై నుండి ముప్పై రూపాయలు, తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై, అల్లము నలభై నుండి ఎనభై రూపాయలు, మిరపకాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, వంకాయలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, బీన్స్ అరవై నుండి డెబ్బై రూపాయలు, బెండ ఇరవై ఐదు రూపాయలు, కాకర ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, అలసంద యాభై రూపాయలు, మటికాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, బీర ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, అనప నలభై నుండి యాభై రూపాయలు, మునక్కాయలు అరవై నుండి అరవై ఐదు రూపాయలు, బజ్జీ మిరప ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, ముల్లంగి ఇరవై ఇరవై రూపాయలు, చిక్కుడు నలభై ఐదు నుండి యాభై రూపాయలు, క్యారెట్ ఇరవై రూపాయలు, కాలీఫ్లవర్ ముప్పై రూపాయలు, క్యాబేజీ ఇరవై రూపాయలు, బీట్రూట్ ఇరవై రూపాయలు, కీర ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, దొండ ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, సీమ వంకాయ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, నిమ్మకాయలు పదికి ఐదు, కేజీ అయితే ఎనభై, కొత్తిమీర సీడ్ అయితే ఇరవై రూపాయలు, నాటి అయితే నలభై రూపాయలు, పుదీనా కట్ట ఇరవై రూపాయలు. ఇంకా కూరాకు మెంతాకు అంతా ఇరవై పైన అయితే ఉన్నాయి.